నమస్తే వ్యూయర్స్, నేను Sahasra, welcome to our channel. So Modi గారు రీసెంట్గా మన వైజాగ్, ముఖ్యంగా అరకు గురించి ఒక ట్వీట్ చేయడం జరిగింది. అరకులో పండించినటువంటి తేయాకులతో తయారు చేసినటువంటి టీని తాగడం జరిగి దాని గురించి గొప్పగా ట్వీట్ చేశారు. సో ఆ విషయాలంతా కూడా ఈరోజు ఏపీకి సంబంధించిన ఒక పర్సన్ ఉన్నారు, దాంతో డిస్కస్ చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మోడీ గారు ట్వీట్ చేసింది మీకు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. మన ఏపీ గురించి: నేను అరకు నుండి వచ్చే కాఫీని కూడా ఆరాధిస్తాను. రెండు వేల పదహారులో విశాఖపట్నంలో ఏపీ CM Chandrababu Naidu గారు మరియు ఇతరులతో కాఫీ తాగుతూ జరిపిన సంభాషణల సందర్భంగా చిత్రాలను ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే ఈ కాఫీ సాగు గిరిజన సాధికారత కూడా ముడిపడి ఉంది కాబట్టి గిరిజనులకి ఈ కాఫీకి ఉన్నటువంటి అనుబంధం అనేది నాకు బాగా నచ్చింది. వాళ్ళు ఎంతో ఇష్టంగా తయారు చేస్తున్నటువంటి ఈ కాఫీ నాకు బాగా నచ్చింది. సో ఇంకా మన దగ్గర ఉన్నటువంటి సోర్సెస్ కూడా ప్రేస్ చేయడం చూస్తూ ఉన్నాం మోడీ గారు. సో ఎట్లా అనిపిస్తుంది అంటే మోడీ గారు కాఫీ తాగుతూ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, సిబిఎన్తో జరిపినటువంటి డిస్కషన్స్ కానీ, మన కాఫీ గురించి, మన సోర్సెస్ గురించి, మన వనరుల గురించి ఇదంతా చూస్తూ ఉంటే మనకి భవిష్యత్తులో ఎటువంటి ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఉందంటారా? మోడీ గారు ఆ ప్రయత్నంగా ఏమైనా మనకి హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఒకటండి, మీరు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు ట్వీట్ చేశారని ఈరోజు దేశం మొత్తానికి తెలిసిందని మీరంటూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన ప్రమోట్ చేసింది ఏంటంటే అరకు కాఫీని ప్రమోట్ చేశాడు. ఇంటర్నేషనల్ లెవెల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రమోట్ చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గిరిజనుల, ఇంతకుముందు నరేంద్ర మోడీ గారు అన్నారు కదా, గిరిజనుల సంక్షేమం వాళ్ళ సాధికారత దీంట్లో ఉట్టిపడేలా ఈ విధంగా వాళ్ళ కాఫీ ఉంటుంది అని చెప్పారు కదండి.
అవును,
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద అభివృద్ధి కార్యక్రమాలు అనేది మొదలుపెట్టారు. ఎక్కడ ఏ ఏ టాలెంట్ ఉంది దాన్ని చూసి దాన్ని ఎంకరేజ్ చేయడం. నిజమైన నాయకుడు ఏం చేస్తాడు, ఎక్కడ ఎవరి దగ్గర ఏ స్కిల్ ఉందో చూసి వాళ్ళని దాంట్లో ప్రమోట్ చేసి వాళ్ళని అత్యున్నత స్థాయిలో కూర్చోబెడతారు. అదేవిధంగా ఇప్పుడు గతంలో ఏంటంటే గిరిజనులు అంటే కొంచెం చిన్న చూపు చులకంతనం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు గిరిజనులు కూడా అనుకుంటే సాధించగలుగుతారు, వాళ్ళ సాధికారత మనం బయటికి తీయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళు అరకు సైడు కాఫీని ప్రమోట్ చేసి అదేవిధంగా వాళ్ళకి ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ కాఫీకి బ్రాండింగ్ కావచ్చు ఇదంతా తీసుకొని చేశారు. అదే క్రమేణా ఆ రోజు రెండు వేల పదహారులో నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ఉండే సమయంలో వైజాగ్ వచ్చినప్పుడు అక్కడ అరకు కాఫీ తాగుతూ ఈ రోజు చెప్పిన సన్నివేశం ఆ రోజు జరిగింది. అప్పటి నుంచే చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ప్రమోట్ చేస్తూ గిరిజనుల సాధికారత ఆయన చూశాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అధికారం కోల్పోయిన తర్వాత ఏమైందంటే అక్కడ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బ్రాండ్ను మొత్తం పోగొట్టి ఏం చేశారంటే అక్కడ వాళ్ళు గంజాయినేసి ఒక గంజాయి మాఫియా నడిపారు. అక్కడ చూస్తే మీరు
అక్కడ తేనేటి ఆకులు అవి ఫేమస్ కదా, ఇప్పుడు అక్కడ పండించాల్సిన పంటని అక్కడ ఆపేసి ఇవి పండించడం జరిగిందంటారా?
గంజాయిని ఇంటర్నేషనల్ లెవెల్లో స్మగ్లింగ్ చేశారండి వైసీపీ వాళ్ళు. అనంతబాబు, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ విధంగా కొంతమంది ఏం చేశారంటే గంజాయిని పెంచి ఈ కాఫీ బ్రాండ్ వాల్యూని తగ్గించాలని చూశారు. కానీ ఏమైందంటే దేవుడి దయ వల్ల ఇప్పుడు ప్రజలు ఇది గ్రహించి ఈరోజు వాళ్ళని ఓడియడం వల్ల మళ్ళీ అరకు కాఫీకి పూర్వం ఏ విధమైన బ్రాండింగ్ ఉండేదో, ఏ విధంగా ఉండేదో ఈ రోజు కూడా అదే విధంగా ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను.
అంటే ఇప్పుడు కాఫీ కన్నా గంజాయి వాల్యూ ఎక్కువ, ఎక్కువ డబ్బులు సంపాదించు అన్నట్టు అలా అలా ప్రయత్నం చేశారంటారా?
మంచివాడు ఏం చేస్తాడు? మంచి పనులకు శ్రీకారం చుడతాడు. చెడ్డవాడు ఏంటంటే అడ్డదారుల్లో ఏ విధంగా ధనం సంపాదించాలని కోరుకుంటాడు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అడ్డదారుల్లో ఈ గంజాయిని ప్రమోట్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు నీతిమంతుడు కాబట్టి, నిజాయితీపరుడు కాబట్టి, ప్రతి ఒక్కరిని తనలాగా అత్యున్నత స్థాయిలో ఉంచాలనుకున్నాడు కాబట్టి ఆ రోజు ఆయన ఈ విధంగా అరకు కాఫీని ప్రమోట్ చేశాడు. ఇది అరకు కాఫీని ఇదే కాకుండా మనం చూస్తే ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా ట్వీట్ చేశారంటే దాని ప్రతిష్టతని ఇంకా అంత అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు అరకు కాఫీని ప్రమోట్ చేశారంటే రేపు భవిష్యత్తులో ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారి విజన్ కనిపిస్తూ ఉంది నాకు. ఏంటంటే గతంలో రెండు వేల పదహారులో చేసింది ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ట్వీట్ చేశారంటే భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా ప్రమోట్ చేసి ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొని వస్తాడు, కాఫీ ఇండస్ట్రీస్ని తీసుకొని వచ్చి అక్కడ గిరిజనులకు ఉపాధి కల్పిస్తారు అని నాకు అనిపిస్తూ ఉంది. అది నరేంద్ర మోడీ గారు ముందస్తు అభినందనగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆంధ్ర ప్రజలకు అభినందనలాగా దాన్ని ఆయన ఆ బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది.
ఎట్లా ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుంది మరి గిరిజనులకు కానీ కాఫీ సోర్సెస్ గురించి ఎట్లా చేసే అవకాశాలు ఉన్నాయి?
సైడు ఏజెన్సీ ప్రాంతాల్లో కాఫీ ఇది ఉంది కదండి, ఇదే విధంగా చాలామంది ఆ చుట్టుపక్కల దీన్ని చూస్తే ఇప్పుడు ప్రధానమంత్రి ట్వీట్ చేశాడు, ప్రధానమంత్రి దీన్ని ప్రమోట్ చేస్తున్నా అంటే ఇక్కడ ఉపాధి కనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా ఇంకా కొత్త యువ యువతరం కూడా బయటకు వస్తారు. యువతరం కూడా బయటకు వచ్చి ఏం చేస్తారు, ఖచ్చితంగా ఈ విధంగా ప్రమోట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా ప్రమోట్ చేయడం స్టార్ట్ చేస్తే ఈ విధంగా స్టార్ట్ బిజినెస్ స్టార్ట్ చేస్తే వాళ్ళు సొంతంగా నిలబడి వాళ్ళు పది మందికి ఉపాధినిచ్చే స్థాయిలో ఉంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కటి ఏంటంటే మా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏమని రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా మారుస్తామని. ఆ విధంగా రేపు ఇప్పుడు ఉండే ప్రస్తుత అరకు పార్లమెంట్ని ఒక కాఫీ హబ్గా మార్చొచ్చేమో, అక్కడ ఆ ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి అక్కడ వాళ్ళ గిరిజనులకి పనితనం చూపించాము, వాళ్ళని సొంత కాళ్ళపై నిలబడచ్చు, వాళ్ళ సాధికారతని గిరిజనుల యొక్క సాధికారత కోసం చంద్రబాబు నాయుడు కృషి చేయొచ్చని నేను భావిస్తూ ఉన్నాను.
సో ఫ్యూచర్లో మనకి ఇప్పుడు ప్రత్యేక హోదా రాకపోయినా కూడా ఇండస్ట్రీ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి అంటారు మెండుగా.
తప్పకుండా అండి, ఇప్పుడు బలమైన నాయకుడు ఉండాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బలమైన నాయకుడు, ఖచ్చితంగా ప్రత్యేక హోదాతో సంబంధం లేకుండా ఇండస్ట్రీస్ తెప్పిగల సత్తా ఆయనకుంది, ఖచ్చితంగా తెప్పిస్తాడు అని నేను భావిస్తూ ఉన్నాను.
రైట్ అండి, thank you.
Thank you.